అసలు ఈ ఇష్యూ చాలా రోజుల నుంచి జరుగుతుంది మీడియాకి కంతా తెలుసు ఇది జరిగిందని చెప్పని వాళ్ళు ఆగస్టు మూడో తారీఖు దౌర్జన్యంగా వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ పెట్టిండే బిల్డింగ్ లోకి ఆగస్టు మూడో తారీఖు దౌర్జన్యంగా బీగాల్ బాల్ కొట్టి లోపలికి పోయినారు లోపలికి పోతే నేను ఆగస్టు నాలుగో తారీఖు ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చిన సార్ ఇది దౌర్జన్యంగా లోపలికి పోయినారు అందరూ పార్ట్నర్స్ అందరికీ నాకే హక్కు ఉంది కదా అని చెప్తే ఎస్పీ గారు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసినారు వాళ్ళు దౌర్జన్యంగా బీగాలు బయలుకుంటున్న వాళ్ళు అందుపైన అయినా కూడా వాళ్ళు ఎస్పీ గారు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసినా కూడా లోపలికి పోయి ఓపెన్ చేసుకోవాలని చెప్పని దాని అంతా పని అన్నారు నేను సెప్టెంబర్ పన్నెండు మీడియా సాక్షిగా మీ అందరికీ తెలిసి మీడియాను పిలుచుకొని బిల్డింగ్లోకి పోయినాము బిల్డింగ్లోకి పోతే ఆ రోజు అనంతపురం జిల్లాలో కొంతమంది ప్రముఖులందరూ గలాటొద్దు మీరు ఏదో పంచాయత్ చేసి సెటిల్మెంట్ చేస్తామని చెప్తే మీడియా సాక్షిగా గౌరవంగా సరే పంచాయతీ చేసుకుంటారు అని చెప్పి ఎన్నిక వచ్చాము నేను అడిగింది ఒకటే అయ్యా ఏడు కోట్ల రూపాయలు నేను పెట్టుబడి పెట్టినాను ఐదు ఆరు సంవత్సరాలు అవుతుంది నీ భాగం వద్దు నాకు ఏమొద్దు సరే మీరు ఇవ్వరు అంటున్నారు కదా నా సొమ్ము నాకు ఎన్నికి ఇవ్వండి నాది ఏదన్నా తప్పు ఒప్పులు ఉంటే మీడియా సాక్షిగా మీడియా మిత్రులని పెద్ద మనుషులకు పెట్టుకొని నేను చెప్తాను నా లెక్కేసేరము ఏ ఒక్క రూపాయి నా తప్పు ఉన్న చెప్పండి నేను ముప్పై పర్సెంట్ కూడా నా వద్దు సంతకం పెట్టి వెళ్ళిపోతానని చెప్పని మీడియా సాక్షిగా చెప్పినాను వాళ్ళు పంచాయతీకి వస్తాం వస్తామని చెప్పి రాకోకుండా మళ్ళా నా పైన నెల తర్వాత ఆ రోజు మీ అందరికి తెలుసు సెప్టెంబర్ పన్నెండు నేను మీడియా సాక్షికి పోతే నెల అయిపోయిన తర్వాత అక్టోబర్ ఇరవై రెండవ తారీఖు నా పైన క్రిమినల్ కేసు పెడతారు ఈ మహిళ ఉందే పార్ట్నర్ ఐదు పర్సెంట్ ఆయన స్త్రీలత ఏం పెడతాది ఆ రోజు సెప్టెంబర్ పన్నెండు నేను బిల్డింగ్లో ఉన్నాను సత్యనారాయణ రెడ్డి మనసులు వచ్చి నన్ను కొట్టినారు లంజా అని చెప్పి నన్ను తిట్టినారు అవమానపరిచినారు దానికి సాక్ష్యం నాగవేంద్ర శ్రీనివాస్ అని చెప్పని తప్పుడు కేసు పెట్టి నా పైన ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయించింది కింద అన్యాయం ఏమన్నా ఉంది అని అడుగుతా దీనికి సాక్షులు జనాలు కాదు సెప్టెంబర్ పన్నెండు ఒకటేసారి మీడియాతో పాటు నేను బిల్డింగ్లో పోయినా నేనేమన్నా ఆ రోజు సీసీ కెమెరాలు పగలగొట్టినానంట అద్దాలు పగలగొట్టినానంట వాకిన్లు పగలగొట్టినానంట ఇది నేను చెప్పిండే మాట కాదు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసినారు పోలీసులు టూ టౌన్ పోలీసు వాళ్ళు అక్టోబర్ ఇరవై రెండో తారీఖు అయ్యా నేను అడిగిన సార్ ఆ రోజు పది మంది పోలీసు వాళ్ళు ఉన్నారు దాదాపు పది పన్నెండు మంది మీడియా ఛానళ్ళన్ని ఆడు ఉండేవి నేను పోయినాను మేము రిక్వెస్ట్ చేసినాము అయ్యా ఈ గలాట్లు వద్దు మా సొమ్ము మాకేం చెప్పి అడిగినాము పెద్ద మనుషులు ఎవరో ఫోన్ చేస్తానే మేము మీడియా సాక్షిగా చెప్పి మేము పనిచేసే చేసుకుంటాము కానీ పోరాటాన్ని కంటిన్యూ చేస్తామని చెప్పని నేను ఎన్నికొచ్చినాను ఈ మాత్రమే నేను చేసినాను నా మీద సీసీ కెమెరా బాల్ కొట్టినారు అబ్దాల్ కొట్టినారు కొట్టినారని చెప్పి ఆయన లంజే అని చెప్పి కంప్లైంట్ ఇస్తే ఎట్లా సార్ అని కూడా పోలీసు వాళ్ళు అడిగిన అసలు ఇంకోటి ఆశ్చర్యకరమంటే తెలుసా ఆ రోజు ఆయన అనంతపురంలో కాదు ఆంధ్రాలోనే లేదు బెంగళూరులో ఉంది ఆయన సిల్లకి నమ్ముడు కనీసం ట్రేడ్ చేసిన యాడు ఉందంటే బెంగళూరులో ఉంది బెంగళూరులో ఉండే ఆయమ్మ ఈడు నన్ను తిట్టినారని చెప్పి మీడియా అంతా ఉన్నారు ఇంత కంప్లైంట్ ఇస్తే నా మీద కేసు కడితే ఇంత కింద అన్యాయం ఏమన్నా ఉందా పోనీ కేసు ఎవరి మీద కట్టినావు నా మీద కట్టినావు తాడిపత్రి రోడ్ల మీద కట్టినారు పెద్దారెడ్డి అన్న శిష్యుల మీద రాపతాడు మీద కట్టినా ఫోన్ వాళ్ళు వచ్చిన రా తాటిపత్రులు రాలే సరే అయిపోయింది ఈ రోజు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఎస్పీ దగ్గరికి దాదాపు ఐదారు సార్లు పోయినాము పది మంది న్యాయవాదులు పోయినాము సార్ మాకు న్యాయం చేయండి అని అడిగినాము వన్ ఫార్టీ ఫైవ్ పెట్టిండని అడిగినాము మాతో పాటు నేను సిపిఐ పార్టీ వాళ్ళకి సిపిఎం పార్టీ వాళ్ళకి ఈ రోజు అనంతపురంలో ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేకి ఎంపీ గారు అందరూ దీంట్లో చొరవ తీసుకొని న్యాయం చేయండి అని అడిగినాను సిపిఐ పార్టీ వాళ్ళందరూ ఎస్పీ గారిని అడిగినారు సార్ ఇది లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది గలాట్లు జరుగుతాయి వన్ ఫార్టీ ఫైవ్ పెట్టిన అడిగినారు సిపిఎంఓళ్ళు అడిగినారు కానీ పోలీసు వాళ్ళు ఎస్పీ గారు చెప్పారు కానీ చెప్తా అది వాళ్ళు ఏమన్నా చెప్పని వాళ్ళు ఈ రోజు పూజ చేయాలని అనుకుంటున్నారు అని చెప్పి మేము హాస్పిటల్లోకి పోయినాం నేను నాలుగు మిత్రుల పోతే వాళ్ళందరూ ఉన్నారు శ్రీనివాసు రాఘవేంద్ర ఆయమ్మ అంతా ఉన్నారు పోతా పోతే ఫస్ట్ ఫ్లోర్ లో పోతే నన్ను ఎగిచ్చి తన్నినారు అంతే ఫస్ట్ ఫ్లోర్ లో నుంచి కింద ఫ్లోర్ లోకి వచ్చి పన్నాను పడితే నా నడరిగింది నడమిరిగితే శ్రీనివాసు రాఘవేంద్ర పట్టుకుంటేనే ఆయన వచ్చి రాడుతూ నన్ను కొట్టింది కొట్టినప్పుడు నా మిత్రులందరూ వారించినారు అక్కడ గలాడి జరిగింది వాళ్ళు పది పదహైదు మంది ఉన్నారు ఇమీడియట్ గా నా మిత్రులందరూ ఆటికి ఒక పది పదహైదు మంది వచ్చినారు ఒగురికొరు గలాడి జరిగింది గా అద్దాలు పగిలినాయి పగిలినప్పుడు వాళ్ళు ఏం చేసినారు మేము వచ్చిన తర్వాత వాళ్ళందరూ కూడా ఈ నాకు ఏదైతే నేను బిల్డింగ్ కట్టినానో నాకు డబ్బులు లేదు వాళ్ళు ఈ కేసు కమర్షియల్ కోర్టులో విజయవాడలో నడుస్తుంది ట్రయల్కి వచ్చింది అది తొందరలోనే జడ్జిమెంట్ ఉంది ఎట్లా నాకు డబ్బులు కట్టాల్సి వస్తుంది అని చెప్పి వాళ్ళే మిగతా వాటిని పగలు కొట్టుకున్నారు ఈరోజు పగులు కొట్టి నా మీద తప్పుడు కేసులు పెట్టాయి కానీ చెప్పి పోయినారు పోలీస్ స్టేషన్ కి అందులో శ్రీనివాస్ ఏమంటాడు ఆయన నాయదు చెప్తాడు అమ్మా శ్రీలత నువ్వు జాకెట్ చీర చించుకుని కేసు పెట్టు అని చెప్తాడు ఇంతకి అన్యాయం ఏమన్నా ఉంది అని నేను మాదే నీకు పెట్టుకునే సంబంధం కోర్టులో ఏముంది నీకు నలుగురు పార్ట్నర్స్ కొన్ని ఫర్మ్ పై నాకు ముప్పై పర్సెంట్ షేర్ హోల్డర్ నేను బిల్డింగ్ లో ఎస్ నేను లేదని లేదు కదా డెబ్బై పర్సెంట్ మీ ముగ్గురు కలిసి డెబ్బై పర్సెంట్ ఉంది నాకు నలభై ముప్పై పర్సెంట్ ఉంది వాళ్ళు ఓపెన్ చేసుకుంటున్నారు అని అడిగకపోయినా ఓపెన్ చేసుకోకూడదు కదా ఇంకో పార్ట్నర్ ఇచ్చి పెట్టి నువ్వు నేను ఏడు కోట్లు పెట్టినాను ఆరేళ్ళు అయింది లాస్ట్ వాళ్ళు దౌర్జన్యంగా బిల్డింగ్ ఆకపై చేసుకుంటే నా సొమ్ము నాకేం వెళ్ళిపోతాను అన్న నేను నాకు మొత్తం డబ్బులు ఎగురగొట్టాలని చెప్పండి మారణాయుధాలంటే కనీసం ఈ రోజు ఓ కొడుగులు కానీ ఓ గొడ్లు గాని చిన్న కత్తెన్న ఉంటే మారణాయిదాలు అనొచ్చు ఏంది మారణాయిదా అంటే ఉత్త చేతులతో పోయేది అవన్నీ సుత్తి మారణాయుధం అంటారా వాళ్ళు చేస్తా అంటే పనులు చేస్తానారా ఇంకా వర్క్ జరుగుతుంది సుత్తి ఉండేది యాక్సిడెంట్ తీసుకున్నాము ఈ రోజు ఏదో ఛానల్లో చూసినాము ఎవరో ఛానల్ తీసుకొని కొట్టింటే కూడా మారణాయుధం అంటారు అయితే అది మారణాయుధం అయినారా ఓ గొడ్ లో కొడులో ఇంటెన్షన్ గా మేమేమన్నా గలాటికి పోయితే మారణాయుధం వాళ్ళని కొట్టాలనుకుంటే నిజంగా మారణాయుధం తీసుకోవాలంటే వాళ్ళే దొరకరా నాకు ఏంటివి ఏంటి గన్నులా మారణాయుధం మారణాయుధాలు అంటే అర్థం ఏంది రెండు రోజులు నైన్ లో పెట్టుకుంటే ఫోర్ నాకేమన్నా సైన్యం ముందే నేను ఉంటారు అని న్యాయవాదిని ఎవరుంటారు నాకు వాళ్ళు దీంట్లో మద్దతుకు తీసుకొని పోయినారు ఇప్పుడు ఎందుకు అదంతా నేను రాజకీయ పార్టీ నుంచి మద్దతు తీసుకొని పోయినారు కానీ ఆ రాజకీయ నాయకుడు కూడా ఏం చెప్పినాడు వానికి న్యాయంగా డబ్బులు పెట్టినాడు వాని సొమ్ము వానికి ఇవ్వండి అని చెప్పినాడు ఆయన కూడా వాని సొమ్ము మనకి ఇమ్మని చెప్తే వీళ్ళేం చేసినారు అతని పేరు చెప్పుకొని ఎగరగొట్టాలని చూసి హాస్పిటల్ ఓపెన్ చేసుకుని ట్రై చేసి ఈ రోజు ఓపెన్ చేసుకోనికి పోయినారంతే శ్రీనివాస్ హాస్పిటల్ శ్రీనివాసు అందులో పనిచేసే రాఘవేంద్ర ఒక ఆయమ్మ శ్రీలత మీడియాలో చెప్తా అంది నేను న్యాయవాదిని నాకు అసలు ఎవరు నువ్వు అడుగుతా రెడ్ స్టార్ భాస్కర్ రెడ్డి భార్య అమ్మ మల్లాకాలలో రెడ్ స్టార్ భాస్కర్ రెడ్డి భార్య నువ్వు ఏ రోజన్నా కోర్టుకు వచ్చి కేసు వాదించింది అయ్యమ్మ పది సంవత్సరాల నుంచి అందరినీ చెప్పుకొని నువ్వు అందరినీ బెదిరిచేది నేర్చుకున్నావు నువ్వు ఒక్కరోజు నువ్వేమైనా న్యాయవాది నీ న్యాయవాదిని పద్దెనిమిది ఏళ్ళ నుంచి నేను విజయ్ కుమార్ జూనియర్ నేను ఏ రోజున నా పైన ఒక నన్ను నా అది ఇది అంటున్నారు ఒక ఎఫ్ఐఆర్ ఉంది నా పైన నా జీవిత కాలంలో నేను రెండు సార్లు జైలుకి పోయినా దేనికి పోయినా తెలుసా రెండు వేల ఆరో సంవత్సరంలో అనంతపురంలో ప్రై గవర్నమెంట్ మెడికల్ శాల కళాశాల కావాలని చెప్పి మేము అందరూ ఏఎస్ఎఫ్ లో విద్యార్థి నాయకులుగా ఉన్నప్పుడు జరిగిన గలాట్లో మూడు రోజులు పోయినా అదే రెండు వేల ఆరులో నవంబర్ లో ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీలు ప్రతిపక్షం అంతా కలిసి పిఏబీఆర్ డ్యామ్ కిఎం పది టీఎంస్ కావాలని చెప్పని హై హైవేలు నలభై గంటల నిర్బంధంలో ఆ రోజు చేసిన పోరాటంలో నేను మూడు రోజులు జైలుకి పోయినా ఆ రెండు పోరాటాల్లో జైలుకి పోయి తప్ప నా జీవిత కాలంలో ఒక ఎఫ్ఐఆర్ లేదు నేను నిజాయితీగా పనిచేస్తాడా అనుకుంటారు అది యాక్సిడెంటల్ గా జరిగిండేది ఈ రోజు నేను ఒకటే చెప్పాను ఆ రోజు చెప్పిన మీడియా అంతా పెద్ద మనుషులు కూర్చొని నా సొమ్ము నాకు ఇప్పియండి నేను ఏదో ఒక తప్పు చెప్తే మీరే పెద్ద మనుషులు నాకే అని నేను వాళ్ళు ఎందుకు రావడం లేదు ఈ రోజు మీడియా ముందుకు ఎందుకు రావడం లేదు ఈ లెక్కేశారము ఉంది ఇది అని చెప్పని ఓ ఒక పెద్ద మనుషులు నేను ఎందుకు తెచ్చుకోవడం లేదు సెప్టెంబర్ పన్నెండో తారీఖు మీడియా మెల్చుకుని బిల్డింగ్ లో పోయినా మూడు నెలలు అయింది అక్టోబర్ నవంబర్ ఇది ఎందుకు వాళ్ళు రావడం లేదు ఎందుకు దౌర్జన్యం ఓపెన్ చేసుకుంటాం అనుకుంటున్నావు అంటే నాకు ఎగురు కొట్టేది కదా డబ్బులు నువ్వు నాకు కడుపు నాకు తెలిలాం పిల్లలు లేరా నేను ఈ రోజు నాకు బిల్డింగ్ లో డబ్బు బాగా కాగా ఆ బిల్డింగ్ కట్టినదంతా నేనే ఈ రోజు వాళ్ళు ఒక రూపాయి పెట్టలే పిఓపి నేనే చేసిన ఫ్లోర్ టైల్స్ నేనే చేసినా వాల్ టైల్స్ నేనే చేసినాను నా డబ్బు నాకు ఇవ్వాలి కదా మీరు ఈ రోజు నేను తెచ్చిన అప్పుల కన్నా నేను వడ్డీలు కట్టుకుని నేనేమన్నా ఆత్మహత్య చేసుకున్న నా కడుపు కావదా చెప్పండి నేను ఎవరు న్యాయం చేసినారు నాకు అనంతపురం ఎమ్మెల్యేని అడిగినా ఇన్వాల్వ్ అని చెప్పాను స్పందించమని చెప్పాను అనంతపురం ఎమ్మెల్యే ఇంతవరకు స్పందించలే సిపిఎంఓలు పోయి ఎస్పీని అడిగినారు వన్ ఫార్టీ ఫైవ్ పెట్టండి సార్ ఇద్దరు గలైతే సిపిఐ పార్టీ అంతా పై ఎస్పీ అడిగినారు ఎస్పీ గారు చెప్పారు కానీ డిఎస్పీ గారు మౌనం వహిస్తారు సిఐ ఏమంటాడు నాదేముంది సత్యనారాయణ రెడ్డి అంతా డిఎస్పీ పెద్ద ఉన్నారు కదా ఎస్పీ గారు స్పందించినారు పా ఐదారు సార్లు నేను పోయినప్పుడు అంతాను ఏడ్చుకునే పోలీసులతో పోయి ఎవరు నాకు న్యాయం చేయలేదే ఏం చేయాలి మీరు చెప్పండి నాకు ఈ రోజు మీడియా అంతే నా సొమ్మ నాకు ఇస్తే సమస్య లేదు ఈ నిమిషానికి ఇవన్నీ కానీ వాళ్ళు కూడా ఇట్లా తప్పుడు కేసులు పెట్టేది ప్రమాదకరము అబద్ధము ఆయన మహిళను ముందు పెట్టుకుని రాజకీయం చేస్తున్నారు వాళ్ళు ఆయనకు అనవసరం ఐదు పర్సెంట్ ఆయమ్మ అమ్మ నీదేదో నువ్వు చూసుకున్న వాళ్ళ వాళ్ళు న్యాయం మాట్లాడాలి ఈ రోజు ఏదన్నా కానీ ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్ ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్ అందరికీ నమస్కారం మీరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు మాస్క్రైబ్ చేసుకోండి మాకు సపోర్ట్ చేయండి